బ్రో మీకు ఎట్లా అనిపించింది devara?
ఇంటర్వెల్ ముందు ఫైట్ ఒకటి హైలైట్ అన్న మూవీ మొత్తంలో. ఆ హీరోయిన్ పెట్టాల్సిన అవసరం లేదు, ఒక సాంగ్ తప్ప హీరోయిన్ మెయిన్ రోల్ అవసరమే లేదు, హీరోయిన్ రోలే లేదు అందులో. ఇక devara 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 ఒక three four hundred times Devara తప్ప సెకండ్ హాఫ్ మొత్తం సైలెంట్ కామ్గా ఉంది. ల్యాక్ చేసిన కొంచెం
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా కంపేర్ చేస్తే?
first half first half better ఉంది.
ఫస్ట్ హాఫ్ బెటరా? ఏం నచ్చింది ఫస్ట్ హాఫ్?
ఇంటర్వెల్ ఫైట్ ఒకటి ఉంటుంది, హైలైట్ ఉంది ఫైట్.
స్టోరీ మీకు ఓవరాల్ అసలు ఏం చెప్దాం అనుకున్నాను అనేది అర్థమైంది koratala shiva?
అదే అర్థం కాలే, ఆ మెసేజ్ అర్థం కాలే, ఏం చెప్పాలని కూడా అదే మెసేజ్ అర్థం కాలే. ల్యాక్ చేసిన మూవీ మొత్తం
ఇప్పుడు బాహుబలి వన్ కి ఒక ఎక్సైట్మెంట్ వదిలేరు, అ- అటువంటి ఎక్సైట్మెంట్ దీనికి అనిపించిందా మీకు?
ఏం లేదని సైలెంట్గా ఉన్నారు ఫ్యాన్స్. సెకండ్ హాఫ్ సైలెంట్గా బయటకు వచ్చేసి ఫుల్ ఫీల్ అయ్యాం, ల్యాక్ ఫీల్ అయ్యాం.
లాగ్ ఫీల్ అయ్యారా?
సెకండ్ ఫస్ట్ హాఫ్ కొంచెం బెటర్ అనిపించింది సార్.
మరి ఇప్పుడు రాజమౌళి మిత్తు శాపం సినిమా తీసిన తర్వాత ఫ్లాప్ అవుద్దంటారు, అది నమ్ముతారా ఇప్పుడు? నేను
ఇది చూడాలి బ్రో, మరి ఈవినింగ్ దాకా చూడాలి వాళ్ళు. ఇప్పుడు మేము నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చూద్దాం వాళ్ళు ఎట్లుంటుందో, మరి ఎవరు ఫ్యాన్స్ వాళ్ళు ఇష్టం కదా. నార్మల్గా ఉంది, యావరేజ్.
koratala shiva గారు కంబ్యాక్, మాస్ కంబ్యాక్ ఇవ్వలేదంటారు?
ఇవ్వలేదు బ్రో, మామూలు సైలెంట్ ఉంది, ల్యాగ్ ల్యాగ్ ల్యాగే ఉంది మూవీ మొత్తం.
మొత్తం లాగ్ ఉందంటారా?
ఓ అసలు ఓరియంటే మూవీ ఏ మూవీ అసలు ఏ మూవీ తీసినా అర్థం కాదు, మెసేజ్ ఏమి ఇచ్చినా అర్థం కాలేదు, కొంచెం అర్థం కాలేదు.
అర్థం కాలేదు.